హాయ్ అండి, welcome Bhagya Telugu soul ఛానల్కి. అందరికీ ఉగాది పండగ అంటే మనకి మెయిన్ ఫెస్టివల్ కదా, అందుకని పటేల్ ప్రెస్కి వచ్చాను. ఇక్కడికి వచ్చేసి పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం తీసుకుంటున్నాను. ఎదురుగానే పటేల్ ప్రెస్కి నల్లి షాప్ ఉంటుందండి. అదే మనకి పట్టు చీర అందుకు కావాలంటే అక్కడ బాగా దొరుకుతాయి. మ్యాంగోస్ అండి, ఒక త్రీ డేస్ వచ్చినప్పుడు రేటుకి ఇప్పుడు వచ్చినప్పటికి రేటుకి రేట్ పెంచేస్తారనమాట. ప్రతి ఒక్కటి ఫెస్టివల్ కదా, ప్రతి ఒక్కరు ఖచ్చితంగా తీసుకుంటాం అని వీళ్ళకు కూడా తెలుసు. అందుకని బాగా రేట్ పెట్టి పెడతారు ఈ టైంలో. మేము జరుపుకుంటున్న ఉగాది సెలబ్రేషన్స్ అండి. ఉగాది రోజు ముందే ఫస్ట్ మైదా పిండి తీసుకుని దాన్ని బాగా నీళ్ళతో కలిపి పెట్టేసుకున్నానండి. ఇది ఎంత బాగా నానితే అంత బాగా మనకి భక్ష్యాలు అనేవి వస్తాయన్నమాట. అదే భక్ష్యాలు ఓలిగలు అంటాం కదా, అవి ఫస్ట్ ఈ పిండి నానబెట్టేసుకున్నాను. తర్వాత శనగపప్పు తీసుకొని శనగపిండి పప్పును కూడా కొంచెంసేపు ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే మనకి చాలా బాగా ఉడుకుతుంది పప్పు, బాగా పెద్దగా. అందుకే ఫస్ట్ నానబెట్టేసి పిండిని సపరేట్ చేసి పెట్టేసుకుంటున్నాను అండి ఫస్ట్. ఎందుకంటే ఉగాది పండగ శనివారము మాకు, మేము ఇక్కడ శనివారమే చేసేసుకున్నాం. ట్వంటీ నైన్త్ రోజు నిదానంగా చేసుకుందాంలే అనుకుంటే ఆ రోజు కూడా అపాయింట్మెంట్ ఉంది మాకు. Driver licence plate number plate మార్పించాలి, ఎక్స్పైర్ అయిపోతుంది. ఇట్లా ఏదో ఒక పని మనకు ఆ రోజు అపాయింట్మెంట్ దొరుకుతాయి కదా, ముందు ఎప్పుడు మనకి ఫుల్ ఉంటాయి అపాయింట్మెంట్లు. అందుకని ఫస్ట్ పూజ కావాల్సినవన్నీ చేసేసుకొని తొందరగా వెళ్ళేసి వద్దాం అనుకొని ఫస్ట్ పూజకు కావాల్సినవన్నీ భక్ష్యాలు దేవుని దగ్గర చేసి పెట్టేస్తున్నానండి. అదేవిధంగానే మనకి ఉగాది పచ్చడికి చింతపండు నానబెట్టేసి కొంచెం మామిడికాయ కూడా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసి అందులోకి బెల్లం వేసి చేస్తున్నా. ఇది ఉగాది పచ్చడి ఈ సంవత్సరం మాకు ఎక్స్పెన్సివ్ పచ్చడి కూడా. మా పిల్లలు ఫస్ట్ టైం వేప తీసుకొని తింటున్నారు, చూడాలి. తర్వాత ఇంకా మామిడికాయ పులిహోర కోసం అని కొంచెము మెంతులు, మిరియాలు, జీలకర్ర లైట్గా ఏం చేసి పొడి కొట్టేస్తే మనకి చాలా బాగుంటుందండి మామిడికాయ పులిహోరలో. అందుకని అది పొడి కొట్టి పక్కన పెట్టేసుకున్నాను. మామిడికాయ కూడా మళ్ళీ ఇంకొక మామిడికాయ తీసుకొని నీట్గా తుడిమేసి తుడిమి పెట్టుకుంటున్నాను. తుడిమి పెట్టుకొని ఇంకా మనకి పులిహోరకి ఏం కావాలో ఆ ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. మామూలుగా లెమన్ రైస్కి అయితే నేను ఓన్లీ కొద్దిగా మెంతి పొడి అనేది వేస్తానండి. ఈ మామిడికాయ పులిహోరకి మిరియాలు, జీలకర్ర, మెంతులు వేయించి వేయడం వల్ల మనకి చాలా బాగుంటుంది రుచి కూడా. అందుకని అది ముందే పొడి కొట్టి పెట్టుకున్నాను.
అన్నం కూడా చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఈ పోపు అయిపోయే లోపల అన్నం కూడా అయిపోయింది నాకు. వేడి వేడి అన్నము. అన్నం కొంచెం చల్లారినాక మనం ఈ మ్యాంగో పులిహోర ఉందిగా చేసుకుని దాంట్లో కలిపితే అప్పుడు బాగుంటుంది టేస్ట్. చల్లంగా అయినాక అన్నం కలిపేసి పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ రన్నింగ్ చేయాలి మేము డిఎంవి ఆఫీస్కి అనమాట. డిఎంవి ఆఫీస్కి వెళ్తున్నాను. డిఎంవి ఆఫీస్కి మార్నింగ్ అపాయింట్మెంట్ దొరికింది ఎయిట్ థర్టీకి. అంటే నేను మార్నింగే లేసాను ఈరోజు కూడా. వచ్చేసి ఇక్కడ కూడా పని అయిపోగొట్టుకొని మళ్ళీ తిరిగి రిటర్న్ ఇంటికి వెళ్ళేసి ఇంకా పూజ చేసుకుంటున్నామండి. పూజ కావాల్సినవన్నీ చేసి పెట్టేశాను కదా ముందే తెచ్చి పూజకి పెట్టేసుకొని ఇంకా పూజ చేసేసుకోవాలి. ఈ పూజ చేసేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఫ్రీగా అంటే ఏం లేదండి, మళ్ళీ పిల్లలకి క్లాసెస్ ఉన్నాయి. ఇట్లా మాకు రన్నింగే ఉంటుంది, మేమే పిలుచుకు వెళ్ళి డ్రాప్ చేసి పికప్ చేసుకోవాలి కదా అని. మా పాపకు టైం అవుతుంటే భక్ష్యాలు పాలు నెయ్యి వేసి భక్ష్యము పెట్టించేసాను. ఇక్కడ పాల్స్ అనమాట tuition, math and English classes చెప్తుంది. మన తెలుగు ఆమె కదా, ఈరోజు సెలవిస్తుందేమో అని వెళ్ళే మినిట్లో కూడా ఈమెయిల్ చెక్ చేసుకున్నా లేదు. తర్వాత ఈవినింగ్ పిల్లల్ని తీసుకొని టెంపుల్కని టెంపుల్కి వచ్చామండి. టెంపుల్ బాగానే వచ్చారు. నేను కొంచెం లేటుగా వచ్చాను అన్నమాట టెంపుల్కి. టెంపుల్ మటుకు ఎంత బిజీగా ఉన్నా వీలైంత అయితే టెంపుల్కి రావడం మటుకు ఫెస్టివల్స్ అప్పుడు వస్తామండి. ఇక్కడ ఉగాదికి అంతేకాకుండా శ్రీరామనవమి కూడా మాకి ఏప్రిల్ ఫిఫ్తే జరిపేస్తున్నారంటే ఇక్కడ టెంపుల్లో. ఇంటికి వచ్చి నైటులో దోశ పప్పు వాటర్ మిలన్ పప్పు వేసుకొని తింటున్నానండి. మీకు ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.